ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. మిత్రులారా, మీకు ఈ వీడియో కనిపించడం ఆ పరమాత్ముడు మీకు అందించిన ఒక వరం లాంటిది. మీ జీవితంలోని కొన్ని సమస్యలకు పరిష్కారం, మీ భవిష్యత్తుకు ఒక శుభ సూచిక ఈ వీడియోలో ఉంది. చాలా కాలం నుండి మీరు ఎదుర్కొంటున్న కష్టాల నుంచి విముక్తి లభించబోతుందని ఆ దేవదేవుడు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాడు. ప్రస్తుతం మీ జీవితంలో ఆర్థిక ఖర్చులు, అప్పులు, మానసిక ఒత్తిడి, ఉద్యోగంలో ఒత్తిడి వంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి. దీనికి కారణం మీ జాతకంలో శని ప్రభావం. అయితే ఇప్పుడు భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఒక గొప్ప మార్పు జరగబోతుంది. కుజగ్రహం తన రాశిని మార్చడం వల్ల మీ జీవితంలోకి కొత్త వెలుగు రాబోతుంది. స్నేహితులారా, మీ జీవితంలో రెండు విషయాల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారని మాకు బాగా అర్థమయ్యింది. మొదటిది, ఈ మధ్య కాలంలో మీ ఖర్చులు చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. అప్పులు చేయకుండా ఉండడానికి కూడా చాలా ప్రయత్నిస్తున్నారు. అలాగే పాత అప్పులు తీర్చడానికి మీరు చాలా ప్రయత్నిస్తున్నారు, కానీ అది సాధ్యం కావడం లేదు. మరియు రెండవది, మీరు చాలా మానసిక ఒత్తిడి మరియు బాధల్లో ఉన్నారు. కొన్నిసార్లు మీరు ప్రతికూల ఆలోచనల వైపు వెళ్లాలని ఆలోచిస్తున్నారు. అంతేకాకుండా మీరు పనిచేస్తున్న చోట సీనియర్ల నుండి చాలా ఒత్తిడి అయితే ఉంటుంది. ఎవరితోనూ మీకు ఎలాంటి సంబంధం లేకపోయినా సరే చాలా మంది మీ లోపాలను వెతికి మిమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. దీని వెనక కారణం మీకు తెలుసో లేదో నేను చెప్తాను. దీని వెనక అతిపెద్ద కారణం మీ జీవితంలో శని యొక్క సాడేసాతి నడుస్తుంది. ద్వాదశ భావంలో శని సాడేసాతి మీకు చాలా బాధలను, కష్టాలను ఇస్తుంది అనేదే నిజం. అంతేకాకుండా శనిదేవుడు గాడిదపై వచ్చి సవారీ చేస్తున్నారు. కాబట్టి మీ జీవితంలో ఎంత ఒత్తిడి, పోరాటం జరుగుతుందో మీరే ఆలోచించుకోండి. అయితే ఏం పర్వాలేదు, కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. ఈ రోజు కాకపోయినా రేపు తప్పకుండా మారుతుంది. కొంచెం ఓపికగా ఉండండి. నేను ఎప్పటికప్పుడు పరిష్కారాలు చెప్తూనే ఉంటాను. మీతో ఎప్పుడూ ఉంటాను. ఈ ధైర్యంతోనే మీరు జీవితంలో చాలా విజయాలు సాధిస్తారు. ఇది కూడా జరగవచ్చు. అర్థమయ్యిందా? నమస్కారం మిత్రులారా. ఈ రోజు మా ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాం. అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై మాతాజీ అని కామెంట్ చేయండి. స్నేహితులారా, నేను అశుభం కాదు, శుభాన్ని. అవును మిత్రులారా, గ్రహాల కదలికలో ఒక పెద్ద మార్పు జరుగుతుంది. అంగారకుడు తన రాశిని మారుస్తున్నాడు. స్నేహితులారా, ఇప్పుడు మీరు అనుకోవచ్చు నేను అశుభాన్ని కాదు శుభాన్ని అని. అవును మిత్రులారా, గ్రహాల కదలికలో ఒక పెద్ద మార్పు జరగబోతుంది. అంగారకుడు తన రాశిని మారుస్తున్నారు. అతను కన్యా రాశికి వదిలి సెప్టెంబర్ 13 రాత్రి 9:23 నుండి అక్టోబర్ 27 వరకు తులారాశిలో ఉంటాడు. అంటే సుమారు 45 రోజులు అంగారకుడు తులారాశిలోకి ప్రవేశించినప్పుడు తులారాశి శుక్రుని రాశి కాబట్టి అది ఒక సమగ్రహ ఫలితాన్ని ఇస్తుంది. ఈ మార్పు చాలా శక్తివంతంగా ఉంటుంది. ఈ కష్టాల సమయంలో మీరు రాజుగా మారబోతున్నారని నేను తప్పకుండా చెప్తాను. లేదా మీరు ఇప్పటికే రాజు అయితే రాజుగానే ఉంటారు. ఈ అంగారక రాశి మార్పు మీపై ఎలాంటి ప్రభావం చూపుతుందో నేను పూర్తి సమాచారం ఇస్తాను. ఈ వీడియో పూర్తిగా చంద్రరాశి ఆధారంగా రూపొందించబడింది. మీకు మీ చంద్రరాశి తెలిస్తే పర్వాలేదు, లేకపోతే మీరు మీ పేరు లేదా లగ్నం ప్రకారం ఈ వీడియోని చూడవచ్చు. మరియు తులారాశిలోకి అంగారకుడి ప్రవేశం వల్ల ఎలాంటి ప్రభావం మరి ఫలితాలైతే ఉంటాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి అంగారకుడు తులారాశిలోకి ప్రవేశించగానే అతను మీ కుండలిలో 7వ ఇంట్లో ఉంటాడు. అంతేకాకుండా అంగారకుడిపై బృహస్పతి మరియు రాహువు దృష్టి కూడా ఉంటుంది. అంటే అంగారకుడు చాలా శక్తివంతంగా మారుతున్నాడనమాట. మీ జీవితంలోని ఏదైనా అశుభాలను నిజంగా దూరం చేస్తాడు. అంగారకుడు తులారాశిలో ఉన్నప్పుడు అతని దృష్టి మకర రాశిపై, అతని స్వంత రాశి అయిన మేషరాశిపై మరియు ధనభావమైన వృషభ రాశిపై ఉంటుంది. మకర రాశి అంగారకుడికి ఉన్నతమైన రాశి అని చెప్పుకోవచ్చు. మరియు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అంటే మేషరాశి స్నేహితులారా, అంగారకుడి రాశి మార్పు తర్వాత మీకు చాలా ప్రయోజనాలు అయితే కలుగుతాయి. ఉద్యోగంలో పురోగతి, కొత్త ఉద్యోగం లేదా వ్యాపారం కోసం ఇబ్బందులు పడుతున్న వారికి ఆ సమస్యలు నెమ్మదిగా పరిష్కారం కావడం మొదలవుతాయి. మరియు శత్రులపై విజయం. మీరు ఏ రంగాలలో ఉన్నా మిమ్మల్ని అణిచివేయడానికి ప్రయత్నించిన వారు ఆటోమేటిక్ గా ఓడిపోతారు. వారు మీ ముందు నిలబడలేరు. ఈ 45 రోజులు దేవుడు మీకు ఒక ఆశీర్వాదం మరియు శక్తిని కూడా ఇస్తున్నాడు. మరియు పేరు ప్రఖ్యాతులు. అంగారకుడి దృష్టి మీ కర్మక్షేత్రంపై ఉంటుంది కాబట్టి మీ వ్యాపారంలో మీకు పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. మీ పబ్లిసిటీ కూడా అన్ని వైపులా విస్తరిస్తుందన్నమాట. మరియు వైవాహిక జీవితంలో మెరుగుదలైతే ఉంటుంది. మీరు మీ అహం లేదా అపార్థాల వల్ల మీ వైవాహిక జీవితాన్ని పాడు చేసుకున్నట్లయితే ఇప్పుడు మీరు కొంచెం వంగుతారు. మీలో ఓర్పు పెరుగుతుంది. చిన్న చిన్న తప్పులను విస్మరించి మీ వైవాహిక జీవితాన్ని మెరుగుపరుచుకుంటారు. మీరు మీ జీవిత భాగస్వామి లోపాలను వెతకడం మానేస్తారు. మరియు వ్యాపార భాగస్వాముల్లో భారీ పెట్టుబడులు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి కుటుంబ సంబంధాలు, అత్తమామల వైపు నుండి మీకు లభించాల్సిన గౌరవం, విలువ, గౌరవం, మర్యాదలు ఇప్పుడు అన్ని లభించడం మొదలవుతాయి. న్యాయపరమైన విషయాలు మరియు తప్పుడు ఆరోపణలతో మీరు ఇరుక్కున్న ఏదైనా కేసు లేదా వివాదం నుండి మీరు నెమ్మదిగా బయటపడతారు. మరి విదేశీ ప్రయాణం, విదేశాలకు వెళ్లాలని లేదా విదేశాలలో ఉద్యోగం చేయాలని ప్రయత్నిస్తున్నట్లయితే విజయం లభిస్తుంది. అయితే ఇది 100కి 50% అవకాశాలైతే ఉంటాయి. మరియు ఆర్థిక లాభాలు ఎలా ఉంటాయంటే అంగారకుడు ధనభావాన్ని కూడా చూస్తున్నాడు. రెండవ వివాహం చేసుకోవాలనుకునే వారికి మంచి సంబంధాలు వస్తాయి. మీరు మీ కోరికల కోసం కొన్ని వస్తువులను కొనుగోలు చేస్తారు. డబ్బు ఆదా అవుతుంది. కానీ కొన్ని ఖర్చులు కూడా ఉంటాయి. అకస్మాత్తుగా డబ్బు మీ జీవితంలోకి రావడం మొదలవుతుంది.
ఆస్తి వివాదాలు కూడా పరిష్కారమవుతాయి. మరియు సంతానం విషయానికి వస్తే రెండవ సంతానం గురించి మీరు చాలా ఇబ్బందులు పడుతున్నట్లయితే లేదా రెండవ సంతానం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ విషయంలో అంగారకుడు మీకు గొప్ప ఉపశమనమైతే కలిగిస్తాడు. మరియు అదనపు ప్రయోజనాలు మరియు జాగ్రత్తలు ఏమిటో తెలుసుకుందాం. అంగారకుడు మీ జీవితానికి ఇంకా చాలా ప్రయోజనాలైతే ఇస్తాడు. మీరు అసంపూర్తిగా వదిలేసిన పనులు ఇప్పుడు పూర్తి చేస్తూ ఉంటారు. మరియు జీవిత భాగస్వామి నుండి మీకు ధనం లభిస్తుంది. వీసా లేదా ఇతర చట్టపరమైన అడ్డంకులు కూడా తొలగిపోతాయి. అంగారకుడి ఈ రాశి మార్పు మీ జీవితాన్ని మార్చివేస్తుంది. మీరు కొత్త శక్తిని, ధైర్యాన్ని పొందుతారు. ఇంత కష్టంలో కూడా కనీసం ఒక గ్రహం మీకు సహాయం చేస్తుంది. మరియు అయితే కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. అవేమిటంటే లైంగిక ప్రవృత్తి. ఏడవ ఇంట్లో అంగారకుడు కొన్నిసార్లు లైంగిక ప్రవృత్తిని పెంచుతాడు. తులారాశిలో ఇది మనసును ఒక చోట నుండి మరో చోటికి మళ్లిస్తుంది. మీరు ఎవరితోనైనా రహస్య సంబంధం కలిగి ఉన్నట్లయితే ఈ సమయాన్ని చాలా జాగ్రత్తగా, తెలివిగా గడపాలి. ఎందుకంటే తులారాశిలోని అంగారకుడు కొన్నిసార్లు మనుషుల తప్పులను బయటపెట్టగలడు. మరియు జీవిత భాగస్వామి ఆరోగ్యం. ఏడవ ఇంట్లో అంగారకుడు జీవిత భాగస్వామి ఆరోగ్యంపై కొంచెం ప్రభావం చూపవచ్చు. కాబట్టి ఈ విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరియు మీరు చేయవలసిన పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. ఈ ప్రభావాలను మరింత మెరుగుపరుచుకోవాలనుకుంటే మేషరాశి వారు ప్రతిరోజు శివ చాలీసా పారాయణం చేయండి. శివ చాలీసా పారాయణం చేయడం వల్ల అంగారకుడి ప్రభావం కూడా తగ్గుతుంది. అంతేకాకుండా కనీసం అక్టోబర్ 27 వరకు ఎర్ర చందనం లేదా ఎర్ర రోడి తిలకం పెట్టుకోవడం మొదలు పెట్టండి. ఇది మీ పరిస్థితులు చాలా మెరుగుపరుస్తాయి. మరియు మేషరాశి మిత్రులారా, అంగారకుడు అశుభం కాదు, మీకు లాభదాయకమని చెప్పుకోవచ్చు. నేను చెప్పిన ఈ సమాచారంతో మీరు సంతృప్తి చెందుతున్నారని ఆశిస్తున్నాను. మరి ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో మరిన్ని ముఖ్యమైన జ్ఞానవంతమైన సమాచారంతో కలుస్తాను. అప్పటి వరకు నమస్కారం, జాగ్రత్తగా ఉండండి. మరి కామెంట్ సెక్షన్ లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.